తెలుగుదేశం పార్టీ కార్యాలయం.
తెలియజేస్తూ ఇవాళ నామినేషన్ ప్రక్రియలో ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు కానీ ఎమ్మెల్యే అభ్యర్థి అరవింద్ బాబు ఇవాళ ఇవాళ ఈ విశేషమైన జన సందోహాలను చూడండి. ఒకసారి మీడియా మిత్రులకు ఒకటే తెలియజేస్తున్నాను, ఇక్కడ ఉన్న జన సందోహాన్ని చూస్తే వైసీపీ ప్రభుత్వం కూలిపోయింది, వైసీపీ పతనం అంతమైంది. అదే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా మూడోసారి పోటీ చేయడానికి అర్హుడు కాదని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలతో ఐదేళ్లు పరిపాలన చేశాడు. రాజకీయంగా ఎంతో మందిని అణచివేస్తే ఇవాళ ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత దాదాపు ఐదు నుంచి ఆరు వేల మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీలో చేరారంటే మీరు ఆశ్చర్యపోవాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సిగ్గుపడాలి, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసులు ఇక్కడ సిగ్గుపడాలి. ఎందుకంటే ప్రజలు చెదరించుకుంటున్నారు. వాళ్ళు చేసే భూ దందాలు కానీ అవినీతి అక్రమాలు ఎవరైతే ఐపీ పెట్టారో వాళ్ళకి అండగా ఉండటం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, ఈ విధంగా ఎన్నో దుర్మార్గాలు చేయడం జరిగింది. ఆఖరికి మీడియా వాళ్ళని కూడా బెదిరించాడు, ఆఖరికి పోలీసులను కూడా బెదిరించడం జరిగింది. ఆఖరికి వ్యాపారస్తులను అయితే ప్రతి షాప్ వాళ్ళని పిలిపించి బెదిరించారు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు, కాపులు కానీ అందరు వ్యాపారవేత్తలు ఎవరైతే ఈ ఎమ్మెల్యే గోపిరెడ్డిని గెలిపించారో వాళ్ళందరూ కూడా అంతం చూశాడు అనమాట. ఇటువంటి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి అంతం పలకాలి, చరమాంకం పలకాలి. నరసరావుపేట తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలి, నరసరావుపేట కోట మీద టీడీపీ జెండా ఎగురుతుందని చెప్పి ఉమ్మడి పార్టీ అభ్యర్థి మీ అరవింద్ బాబు ఛాలెంజ్ చేస్తున్నాడు.